Hello friends, welcome to my channel G D M A Fashions. ఒక రెండు మీటర్ల క్లాత్ అయినా సరే పైపింగ్ అనేది ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తానమాట. ఇది నాకు ఫస్ట్ తెలిసిన టిప్ కాదండి. ఆల్రెడీ ముందు ఒక వీడియో పెట్టాను కదా, మీ లక్ష్మీ శ్రీనివాస్ అనే ఛానల్లో చూశానని. ఫస్ట్ ఇదే చెప్పారనమాట, రెండు మీటర్ల క్లాత్ తోటి ఎలా కట్ చేయాలనేదే చెప్పారు ఫస్ట్. కానీ అది చాలా మందికి అర్థం అవ్వక వన్ మీటర్ క్లాత్తో చూపించమని కామెంట్లో అడిగే కొద్దీ వాళ్ళు వన్ మీటర్ క్లాత్ తోటి చూపించారనమాట. ఆ వీడియోయే నేను ముందు రోజు పెట్టాను వీడియో. ఇప్పుడు రెండు మీటర్ల క్లాత్ తోటి ఆ టెక్నిక్ అనేది వాళ్ళు చూపించింది ఫస్ట్ నాకు అర్థం కాలేదనమాట. చాలాసార్లు చూశాను. చూసిన తర్వాత చాలా మందికి మాకే అర్థం కాలేదంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంకా అసలు అర్థం కాదని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేద్దాము, ఇలా మన ఛానల్లో కూడా చెప్దామనే ఉద్దేశంతో మీకు ఇక్కడ చూపిస్తున్నాను క్లియర్గానే. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే రెండు మీటర్ల క్లాత్ అయినా సరే, ఫైవ్ మీటర్ ఉన్న ఐదు మీటర్ల క్లాత్ అయినా సరే ఒకేసారి ఎలా కట్ చేయొచ్చు అనేది చెప్తాను. వాళ్ళు కలకత్తా ట్రైనర్స్ అంటే కలకత్తాలో ఉంటారు కదా వర్కర్స్, స్టిచ్చింగ్ చేసేవాళ్ళు, వాళ్ళని పెట్టుకుంటారనమాట బొటిక్ రన్ చేసేటప్పుడు. వాళ్ళ దగ్గర ఉండి టెక్నిక్స్ అనేవి ఆవిడ చెప్తున్నారనమాట. నేను రెండు వీడియోస్ చూశాను, ఛానల్ బాగుంది. ఎవరైనా బొటిక్ పెట్టుకుని ఇలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. అటువంటి టెక్నిక్స్ అనేది చెప్తారు. ఫస్ట్ ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇది ఆల్రెడీ ముందు పెట్టిందనమాట. వన్ మీటర్ క్లాత్ తోటి ఎలా ఫోల్డింగ్ చేశాను అనేది చూపించాను. ఆ విధంగా ఫోల్డింగ్ చేసామనుకోండి రెండు మీటర్ల క్లాత్ తోటి అంత క్లాత్ మిగిలిపోద్ది అనమాట. కాబట్టి ఇలా రెండు మీటర్ల క్లాత్ తోటి ఎలా ఫోల్డింగ్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ చూపించిన పైపింగ్ క్లాత్ కట్ చేయడం అనేది, ఎక్కువ క్లాత్ కట్ చేయడం అనేది వన్ మీటర్ క్లాత్ తోటి అనమాట. ఇది టూ మీటర్స్ క్లాత్. ఇది స్కిప్ చేయకుండా చూస్తేనే క్లియర్గా అర్థమవుతుందండి. వాళ్ళ ఛానల్లో క్లియర్గానే చెప్పారు కానీ వెంటనే అర్థం అవ్వలేదనమాట. దాన్నే ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. బొటిక్ రన్ చేసే వాళ్ళకి ఆ ఛానల్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. వాళ్ళు కలకత్తా నుంచి స్టిచ్చింగ్ చేసే వాళ్ళని, మాస్టర్స్ని రప్పించి బొటిక్ అనేది చాలా బాగా రన్ చేస్తున్నారు. ఎవరైనా కొత్తగా బొటిక్ రన్ చేసే వాళ్ళకి మీ లక్ష్మీ శ్రీనివాస్ అనే ఛానల్ యూజ్ అవుతుందండి. ఆ ఛానల్ చూడండి, నేను చూశాను. పైపింగ్ కోసం చూసిన తర్వాత టెక్నిక్ అనేది నచ్చి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా టూ మీటర్స్ క్లాత్ తీసుకున్న తర్వాత దాన్ని ఇలా ఫస్ట్ మధ్యకి ఫోల్డింగ్ చేశాను. ఫస్ట్ క్లాత్ ఎలా ఉందో చూపించానా, తర్వాత మధ్యకి ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా ఒక చివరి వైపున ఒక ఎడ్జ్ వైపున కుట్టేయాలన్నమాట. కుట్టాలి, మీకు కుట్టి తీసుకొచ్చి చూపిస్తాను. ఫస్ట్ టూ మీటర్స్ క్లాత్ అనేది తీసుకున్నాము. దాన్ని మధ్యకు ఫోల్డింగ్ చేసేసాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ చివరి ఎడ్జ్ను, ఒక వైపున ఎడ్జ్ను మాత్రమే ఒక కుట్టు అనేది వేసాను అనమాట. ఒక కుట్టు అనేది వేసాను. ఓకేనా, ఇంకా వేయలేదు, వెయ్యాలని చూపిస్తున్నాను. ఇక్కడ కుట్టు అనేది చూడండి, ఇలా చివరి వైపున ఎడ్జ్న ఒక కుట్టు అనేది వేసేసాము. టూ మీటర్స్ క్లాత్ తీసుకున్నాము. దాన్ని ఇలా ఫస్ట్ సగానికి మధ్యకి ఫోల్డింగ్ చేసాము. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక ఎడ్జ్న ఒక కుట్టు అనేది, మిషన్ కుట్టు అనేది వేసేసామన్నమాట. ఒక వైపున మాత్రమే వేయాలి, ఇంకో వైపున మాత్రం మిషన్ కుట్టు వేయకూడదు అనమాట. ఇప్పుడు మొత్తం క్లాత్ అనేది ఇలా ఉంది. ఇప్పుడు రెండు ఓపెన్స్ ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత రెండు ఓపెన్స్ మీ వైపుకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక వైపున మనం ఎడ్జ్ అనేది కుట్టాం కదా, ఆ కుట్టిన ఎడ్జ్ని క్లియర్గా స్కిప్ చేయకుండా వినండి. ఆ కుట్టిన ఆ ఎడ్జ్ని ఇలా సమోసా షేప్లో ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇప్పుడు మీకు <clears throat> ఈ రెండు కోరాలు ఉన్నాయి కదా, చివరి వైపున కోరాలు ఎడ్జెస్ అనేవి, ఆ రెండు కూడా ఓపెన్స్ మీ వైపు ఉన్నాయి. ఇప్పుడు ఒక వైపున మనం కుట్టాం కదా, దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసామన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసాము చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసాం. ఫోల్డింగ్ చేసిన తర్వాత అడుగున ఒక క్లాత్ ఉంది, లేయర్ పైన ఒక లేయర్ ఉంది. ఓకేనా? ఎక్కడి వరకు ఫోల్డింగ్ చేసామనేది గుర్తుపెట్టుకోండి, మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఇటువైపున ఎడ్జ్ని మనం కుట్టేసాము. ఆ కుట్టిన ఎడ్జ్ని తీసుకొచ్చి ఇలా సమోసా ఆకారంలో ఫోల్డింగ్ చేసామన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసాం. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఫస్ట్ లేయర్కి పట్టుకొని మనం కుట్టు వేయాలి. అయితే ఇంకా మీకు ఇక్కడ ఇంకా సింపుల్గా చెప్తాను క్లియర్గా. ఇప్పుడు సమోసా షేప్లో మనం ఫోల్డింగ్ చేసాం కరెక్ట్గా. ఒక ఎడ్జ్ని మనం కుట్టాం కదా, దాన్ని ఇలా సమోసా షేప్లో మనము ఫోల్డింగ్ చేసాం. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎక్కడ వరకు అయితే ఫోల్డింగ్ వచ్చిందో అక్కడ మీరు ఏం చేయాలంటే చిన్నగా ఒక మార్కింగ్ వేయాలి. మరీ క్లియర్గా చూడండి. ఫస్ట్ టూ మీటర్స్ క్లాత్ అనేది తీసుకున్నాము, దాన్ని మధ్యకి ఫోల్డింగ్ చేసాము. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక వైపున ఎడ్జిన కుట్టి వేసాము. కుట్టి వేసిన తర్వాత ఆ కుట్టి వేసిన ఎడ్జ్ దగ్గర నుంచి ఇలా సమోసా ఆకారంలో మనం ఫోల్డింగ్ చేసామన్నమాట. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు ఇక్కడ దువ్వెన పెట్టాను కదా కోంబ్, అక్కడ వరకు కరెక్ట్గా ఈ ట్రయాంగిల్ షేప్ అనేది వచ్చిందనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేస్తాను, మళ్ళీ ఫోల్డింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది టూ మీటర్స్ క్లాత్ అనమాట. ఇప్పుడు ఒక ఎడ్జ్ని మనం కుట్టేసాం కదా, కుట్టిన ఎడ్జ్ని ఇలా సమోసా ఆకారంలో మీ వైపు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఆ వైపుకి ఫోల్డింగ్ చేసాము. ఫోల్డింగ్ చేసాము చూడండి, ఈ రెండు ఓపెన్స్ అనమాట. ఇలా ఓపెన్స్ ఈ రెండు ఈ రెండు ఓపెన్స్ మీ వైపు వేసుకొని అప్పుడు ఈ ఎడ్జ్ని ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత సమోసా ఆకారంలో ఎక్కడ వరకు ఫోల్డింగ్ వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. చూడండి, ఇలా మార్కింగ్ ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ లేయర్ని తీసేయండి తీసేయండి. ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు క్లియర్గా స్కిప్ చేయకుండా వినండి. ఇలా ఫోల్డింగ్ చేసాము, ఎక్కడి వరకు కరెక్ట్గా వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకొని ఆ లేయర్ని తీసేసాం, పక్కకు తీసేసాం. ఓకేనా? ఇక్కడ మార్కింగ్ ఉంది. ఇప్పుడు ఈ మార్కింగే మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ లేయర్ అనేది తీసుకోండి. ఫస్ట్ లేయర్ని తీసుకొని ఫస్ట్ లేయర్ని ఇలా పట్టుకోండి, మధ్యకి ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా ఫస్ట్ లేయర్ మాత్రమే రెండు ఇలా మధ్యకి ఎక్కడైతే మార్కింగ్ ఉందో అక్కడికి పట్టుకొని ఇలా ఈ ఫస్ట్ లేయర్ని ఇలా చూడండి, ఇలా ఫస్ట్ లేయర్తో కలుపుతూ కుట్టు వేయాలన్నమాట. అది సెకండ్ లేయర్ వరకు వెళ్తుంది చూడండి. ఇక్కడ మార్కింగ్ దగ్గర ఇలా లేపండి, ఒక్క లేయర్ని మాత్రమే పైకి లేపండి. లేపి ఈ ఫస్ట్ లేయర్ని ఈ రెండు కూడా ఇటువైపు ఉన్నదాన్ని ఎడమవైపు భాగాన్ని కుడివైపు భాగాన్ని రెండు పట్టుకోండి. పట్టుకొని ఇలా కలపండి. ఇప్పుడు మనం ఒక చివరి వైపున ఎడ్జ్ కుట్టాం కదా, ఆ ఎడ్జ్ వరకు వస్తుంది. తర్వాత అడుగు లేయర్ దగ్గరకు కూడా కుట్టు వెళ్తుంది అనమాట. ఇంకా క్లియర్గా చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఇలా ఎంతవరకు ఈ రెండు లేయర్స్ కలిసి వస్తాయో అక్కడ వరకు కుట్టు వేసేయండి. మిగిలిన క్లాత్ అనేది మిగిలితే కనుక వదిలేయచ్చు. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ మార్కింగ్ అనేది చూడండి, ఇలా ఎడ్జ్ అనేది కుట్టామా, కుట్టిన తర్వాత దాన్ని ఇలా ఫోల్డింగ్ చేస్తే ఇక్కడికి మార్కింగ్ వచ్చింది. ఇవి రెండు లేయర్స్ అనమాట.
ఫస్ట్ ఉన్న ఫస్ట్ లేయర్ని ఇలా పైకి లేపి ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా చూడండి, ఫస్ట్ లేయర్ని ఇలా పట్టుకోవాలి. ఓకే, మార్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ రెండు లేయర్స్ అనేవి ఉన్నాయి కదా, ఈ రెండు లేయర్స్లో ఫస్ట్ లేయర్ దగ్గరకు ఒక మార్కింగ్ వేసాం కదా, ఈ ఫస్ట్ లేయర్ మాత్రమే ఒక్కటే పైకి లేపండి, ఒక్కటే పైకి లేపండి. ఫస్ట్ లేయర్ మాత్రం పైకి లేపి దాన్ని ఇలా పట్టుకోండి. అక్కడి నుంచి ఫస్ట్ లేయర్ మాత్రమే, ఫస్ట్ లేయర్ సగము, అలాగే సెకండ్ లేయర్ కూడా కుట్టు పడుతుంది అనమాట. ఇలా రెండు కూడా అక్కడ లేపి అక్కడి నుంచి పట్టుకొని రెండు ఎడ్జెస్ కోరాస్ అనేవి కలిపి కుట్టు వేయాలన్నమాట. ఓకేనా? కుట్టు వేసేటప్పుడు కూడా మీకు క్లియర్గా చూపిస్తాను ఎలా కుట్టు వస్తుంది అనేది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇన్నిసార్లు ఎందుకు చూపిస్తున్నానంటే ఆ వీడియో నాకే చాలాసార్లు అర్థం అవ్వలేదంట, అంటే క్లియర్గా చూపించలేదు. ఎక్స్ప్లెనేషన్ అయితే చాలా బాగా చేశారు ఆమె, కానీ క్లియర్గా చూపించలేదన్నమాట. దానివల్ల చాలామందికి అర్థం అవ్వలేదు. అదే ఇక్కడ మీకు క్లియర్గా చెప్తున్నాను. మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర ఫస్ట్ లేయర్ని లేపి ఇలా చూడండి, ఇలా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చివరి కుట్టు వరకు చూడండి, ఒక వైపున జాయింట్ చేసాం కదా, అది ఫస్ట్ లేయర్ వరకు వచ్చిందా. అక్కడి నుంచి ఇలా ఈ పైన ఉన్న లేయర్ని ఈ ఎడ్జెస్ రెండు కూడా ఇంకా ఆటోమేటిక్గా ఒక్కసారి మీరు కుడితే అర్థమైపోద్దండి, కష్టమేం కాదు. ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ టూ మీటర్స్ క్లాత్కి ఒకవైపున ఎడ్జ్ని అనేది మనం కుట్టేసాం కదా, ఒకవైపు ఎడ్జ్ అనేది కుట్టేసాం ఆల్రెడీ. ఇది కుట్టిన ఎడ్జ్ అనమాట. కుట్టిన ఎడ్జ్ని దగ్గర నుంచి ఇలాగ సమోసా ఆకారంలో ఫోల్డింగ్ చేసాము. ఇలా సమోసా ఆకారంలో ఫోల్డింగ్ చేస్తే ఇక్కడికి ఒక మార్కింగ్ వచ్చిందనమాట. ఈ మార్కింగ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫస్ట్ లేయర్ని తీసేయండి. ఈ మార్కింగ్ దగ్గర ఇప్పుడు రెండు లేయర్స్ ఉన్నాయన్నమాట. ఈ రెండు లేయర్స్లో మార్కింగ్ కనిపిస్తుంది కదా మీకు, మార్కింగ్ అనేది ఈ మార్కింగ్ దగ్గర ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇలా చూడండి, ఇలా పట్టుకొని ఎడ్జెస్ అనేవి కోరాస్ అనేవి కలుపుకుంటూ ఫస్ట్ లేయర్ది అలాగే సెకండ్ లేయర్ది రెండు కూడా ఇలా కలుపుకుంటూ ఒకేసారి ఆ ఎడ్జ్ దగ్గర పట్టుకొని కలుపుకుంటూ మీరు కుట్టు వేయాలన్నమాట. ఈ టెక్నిక్ అయితే నేను ఇంతకు ముందు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం నాకు తెలుసు. ఆ ఛానల్లో చూసిన తర్వాతే నాకు తెలిసింది. అరే చాలా బాగుంది కదా, మనకి టైం అనేది సేవ్ అవుతుంది కాబట్టి నేర్చుకుందామని అనిపించింది. కానీ ఒకటికి రెండు సార్లు చూసినా అర్థం కాలేదండి, చాలాసార్లు చూశాను నేను. అప్పుడు క్లియర్గా ఒకటికి రెండు సార్లు చూస్తూ ట్రై చేస్తే అప్పుడు కరెక్ట్గా వచ్చిందనమాట. ఫస్ట్ రెండు సార్లు నాకు అర్థం కాలేదు, ఆయన చెప్పింది నాకు క్లియర్గా అర్థం కాలేదనమాట. మేడం ఆవిడ బాగానే చెప్తున్నారు కానీ ఆయన చూపించిందంటే వెంట వెంటనే క్లియర్గా లేకపోవడం వల్ల మిషన్ మీద చూపించడం వల్ల అర్థం అవ్వలేదనమాట. దాన్ని మీకు సింపుల్గా ఇక్కడ కన్వే చేసి చెప్తున్నాను అనమాట. వాళ్ళు కలకత్తాలో అంటే కలకత్తా వర్కర్స్ ఉంటారు కదండి, ఇలా స్టిచ్చింగ్ చేయడానికి ఎక్కువైనా మనకి సూరత్ దగ్గర కూడా డ్రెస్సులు ఇటువంటివన్నీ బల్క్గా తెచ్చుకుంటారనమాట. చిన్న షాపులు కూడా అక్కడ ఎక్కువగా స్టిచ్చింగ్కి సంబంధించినవి నడుస్తూ ఉంటాయి కాబట్టి కలకత్తా ట్రైనర్స్.
వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారనమాట. వాళ్ళు బొటిక్ రన్ చేస్తున్నారు కదా, కలకత్తా ట్రైనర్స్ అయితే ఎలా వర్క్ చేస్తారని చెప్తూ వాళ్ళు చే చూపించే టెక్నిక్ అనేది, అంటే ఎటువంటి టిప్స్ పాటిస్తారు స్పీడ్గా వర్క్ అవ్వడానికి అని చూపించడంలో ఈ పైపింగ్ అనేది చూపించారనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టూ మీటర్స్ క్లాత్తో చూపించారు. తర్వాత చూడండి, ఇక్కడ ఫస్ట్ మనం కుట్టిన కుట్టు జాయింట్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు కుడుతున్నాను కదా, ఫస్ట్ మనం జాయింట్ వేసాం కదా, ఆ కుట్టు వచ్చింది. ఫస్ట్ టూ మీటర్స్ క్లాత్ తోటి చూపించారనమాట. చూపించిన తర్వాత చాలామంది ఇది ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఇదేనమాట, ఇది చాలామంది అర్థం అవ్వలేదని చెప్పారు. చెప్పిన తర్వాత వన్ మీటర్ క్లాత్ తోటి చూపించారు. వన్ మీటర్ క్లాత్ తోటి చూపించింది ఆల్రెడీ మీకు చూపించాను కదా ముందు వీడియోలో. ఇది టూ మీటర్స్ క్లాత్ తోటి అనమాట. ఫైవ్ మీటర్స్ క్లాత్కైనా సరే ఇదే విధంగా ట్రై చేయొచ్చంట. ఒకేసారి బల్క్గా క్లాత్ ఉన్నప్పుడు ఇలా పైపింగ్ అనేది నార్మల్గా ఎప్పుడైనా సరే ఎల్లో అండ్ గోల్డ్ ఈ కలర్లో వేస్తాం కాబట్టి రెండు మూడు కలర్స్ షేడ్స్ ఉండివి మనం ఒకేసారి రెడీ చేసుకుంటే మనకు కూడా చాలా సింపుల్గా అనిపిస్తుంది అనమాట. అందుకోసం ఫస్ట్ అర్థం అవ్వలేదు కానీ ఇటువంటి టెక్నిక్ అయితే ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే అనేసి చాలాసార్లు చూసారనమాట. మ్యాక్సిమం ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ చూస్తే కానీ అది ఎక్కలేదండి. అంటే అక్కడ వీడియోలో క్లారిటీగా చూపించలేదనమాట. దానివల్ల తర్వాత దాన్నే మీకు సింపుల్ వేలో ఎలా కన్వే చేయాలని చూసి ఈ విధంగా వీడియో అనేది తప్పకుండా చేయాలి, చాలామంది కొత్త వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని వెంటనే ఇంక వీడియో అనేది చేశాను అనమాట. అయితే ఇప్పుడైతే టైం లేదు, కానీ చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి ఇంకా వీడియో అయితే చేశాను అనమాట. తప్పకుండా దీనికోసం చాలా టైం అయితే పట్టిందనమాట. నార్మల్గా నేర్చుకోవడం వేరు, నేర్చుకున్నది మళ్ళీ ఈ వీడియోలో చూపించాలంటే ఎక్కువగా మొత్తం కనబడేలా మీకు చూపిస్తే కానీ క్లియర్గా అర్థం అవ్వదు అనమాట ఇదంతానే. కాబట్టి దీనికి ఎక్కువ టైం పట్టిందనమాట. చూసిన దానికంటే ఈ వీడియో చేయడం, ఎడిటింగ్ చేయడం దీనికి ఎక్కువ పట్టిందనమాట. కాబట్టి దీనికోసం అయితే లైక్ ఇవ్వండి. నేను ఎప్పుడైనా సరే ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. నా వర్క్ అనేది నేను ఎలా నేర్చుకున్నాను ఇవన్నీ కూడా తర్వాత వీడియోలో షేర్ చేస్తానండి. అది ఒక పెద్ద స్టోరీలా ఉంటుందన్నమాట. అందుకే నేను వెంటనే చెప్పట్లేదు. చూసారా, ఇక్కడ వరకే వచ్చింది. ఇంకా ఈ మాత్రం క్లాత్ అనేది కింద మిగిలిపోయింది. ఎక్కడ వరకు క్లాత్ అనేది వెళ్తే అంతవరకు వేయడమే, మిగిలిపోయినా ప్రాబ్లం లేదు, ఈ మిగిలిపోయినా ప్రాబ్లం లేదనమాట. ఈ మిగిలిపోయింది అలా వదిలేయండి. ఇప్పుడు చూస్తే మీకు ఒక బస్తాలా వస్తుందన్నమాట. వాళ్ళు కూడా అందులో అదే చెప్పారు, ఒక బస్తాలా కనిపిస్తుంది అనమాట. ఒకవైపున క్లోజ్డ్, ఒకవైపున ఓపెన్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఎలా వచ్చిందనేది చూపిస్తాను క్లియర్గా కుట్టిన తర్వాత. చూడండి, ఈ విధంగా వచ్చిందనమాట. కుట్టిన తర్వాత ఈ విధంగా వచ్చింది. అటువైపు ఇటువైపు కూడా చూపిస్తాను చూడండి. ఇలా కుట్టిన తర్వాత ఈ విధంగా వచ్చిందనమాట. ఓకేనా, చూసారా? ఇలా అడుగున క్లోజ్డ్ ఉంది, పైన ఓపెన్ ఉందనమాట. అటువైపు ఇటువైపు చూపించాను, ఈ విధంగా వచ్చింది. దీన్ని క్రింద వైపున వేసి మీకు క్లియర్గా చూపిస్తాను ఫోల్డింగ్ అనేది ఎలా చేయాలనేది. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఫోల్డింగ్ తెలిస్తే ఒక్కసారి మీరు ఇంట్రెస్ట్గా చూడండి, చూస్తే ఒక్కసారి టెక్నిక్ తెలిసిపోతే మీకు కూడా చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఏదైనా నేర్చుకోవాలని తపన ఉంటే ఎక్కువ సార్లు మరి టైం అనేది పెట్టాలండి, పెట్టకపోతే ఏది నేర్చుకోలేమో, వెంటనే వచ్చేదనమాట. వాళ్ళు చెప్పింది అర్థం కాలేదు కాబట్టి ఎక్కువ సార్లు దానికి టైం ఇవ్వడం వల్లే కదా నేర్చుకోగలిగాము. ఇక్కడ మీకు రెండు కుట్లు కనిపిస్తున్నాయి కదా, ఇందులోని క్రాస్గా కనిపిస్తుంది చూసారా, ఒక ట్రయాంగిల్ షేప్లో ఉన్న తర్వాత మధ్యలో కనిపిస్తుంది కదా, ఆ కుట్టు అనేది ఫస్ట్ కుట్టిన కుట్టు అనమాట. ఓకేనా, ఫస్ట్ మనం జాయిన్ చేసాం కదా ఆ కుట్టు అనమాట. తర్వాత ఈ క్రాస్గా కనిపిస్తుంది కదా కుట్టు అనేది ఆ సెకండ్ కుట్టు అనమాట. టోటల్గా ఇలా వేస్తే చూడండి, ఇప్పుడు టర్న్ చేసి చూపిస్తున్నాను, అటు ఇటు చూపిస్తున్నాను అనమాట మీకు క్లారిటీగా తెలియడం కోసం. ఓకేనా, ఇది ఫస్ట్ కుట్టిన కుట్టు అనమాట. ఓకే, ఇది సెకండ్ కుట్టిన కుట్టు అనమాట. ఇలా ఉందనమాట టోటల్గా. అయితే ఇదే షేప్లో రావాలని ఉండదండి అందరికీ, ఎందుకంటే ఈ చివరి ఎడ్జ్ వైపున మీరు తీసుకున్న క్లాత్ యొక్క పొడవు వెడల్పుని బట్టి ఉంటుంది. అయితే మెథడ్ అయితే ఇదేనమాట. ఇప్పుడు ఇక్కడ మీకు క్రాస్గా కనిపిస్తుంది కదా, ఈ చివరి వైపున చూడండి, ఓపెన్ వైపున ఈ క్రాస్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇలా ఫింగర్ పెట్టి ఇలా మధ్యకి వేయండి. ఇలా మధ్యకి వేసిన తర్వాత మీరు ఒక్కటే గమనించాలి, ఆ గమనించాల్సింది ఏంటనేది చెప్తాను చూడండి. ఇక్కడ ఫింగర్ పెట్టాను, ఫింగర్ పెట్టి ఇలా మధ్యకి వేసాను, ఈ మిగిలిన దాన్ని మధ్యకి వేసాను. మధ్యకి వేసిన దాన్ని వేసిన తర్వాత మీరు ఏం గమనిస్తారంటే ఇటువైపున ఫోల్డింగ్ ఉంది చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్, ఈ పైన వేసిన లేయర్ ఫోల్డింగ్, ఈ రెండు ఫోల్డింగ్లు కూడా కరెక్ట్గా ఈక్వల్గా ఒకదాని మీద ఒకటి ఉండాలన్నమాట. చూసుకోండి, ఆ విధంగా చూసుకోండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి సరిపోద్ది. నేను రెండు మూడు రఫ్ క్లాతుల మీద ట్రై చేసి అప్పుడు మీకు చెప్తున్నాను అనమాట. చూడండి క్లియర్గా, ఓకేనా. ఈ చివర ఉన్నదాన్ని ఇలా పైకి వేసిన తర్వాత పైకి వేసిన తర్వాత చాలా కష్టమండి, ఇలాగా నేను ఫేస్ కనిపించకుండా ట్రై చూపిస్తున్నాను కాబట్టి ఇంకా కష్టం అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత దీన్ని ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసేయండి. ఓకేనా, ఇంకా అయిపోయినట్టే, లాస్ట్కి వచ్చేసాము. ఇంకా ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఇలా ఇంకొక మధ్యకి ఫోల్డింగ్ చేసేయండి. ఓకేనా, ఇప్పుడు సేమ్ అలా మధ్యకి ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ ఈక్వల్గా ఉండేలా చూసుకోండి, అన్నీ కూడా ఫోల్డింగ్స్ ఫోల్డింగ్స్ అనేది సైడ్లు అనేది ఈక్వల్గా ఉండేలా చూసుకోవాలి. ఓకేనా, ఒక ఫోల్డింగ్ చేస్తాము. తర్వాత దీన్ని ఇంకో ఫోల్డింగ్ చేసేసేయాలన్నమాట. దీన్ని ఇంకో ఫోల్డింగ్ చేసి దీని మీద కుట్టు అనేది వేసేస్తాము. ఇప్పుడు పైపింగ్ క్లాత్ అనేది రెడీ అయిపోయినట్టేనమాట. అయితే ఇక్కడ మీకు క్లియర్గా ఇంకొకటి చెప్తాను చూడండి, చాలా ఎక్కువ లేయర్స్ వచ్చాయి కదా, ఇలా ఫోల్డింగ్ చేసి మీకు కట్ చేసుకోవాలంటే కష్టం అవుతుంది అనమాట. దానికోసం నేను ఏం చేస్తాను అనేది చెప్తాను. ఇక్కడ ఏం లేదు చూడండి, ఫస్ట్ ఇలా కుట్టేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవచ్చు. కత్తెర అనేది మీరు ఎక్కువ లేయర్స్ కట్ చేయగలరు, ప్రాబ్లం లేదు, కత్తెర బాగా తెగుతుంది అనుకుంటే ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట పైపింగ్ కావాల్సినప్పుడు. అయితే నేను ఇలా ఓపెన్ చేసి ఇలా మధ్యలో కుట్టు అనేది వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ ఫోల్డింగ్ల మీద కత్తెర అనేది కట్ అవ్వదు కాబట్టి ఇలా ఓపెన్ చేసి మధ్యలో కుట్టు అనేది వేస్తున్నాను. చూడండి, ఇలా మధ్యలో కుట్టు అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు ఎలా కట్ చేయాలి, ఈ చివర ఆ చివర కూడా ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఈ ఫోల్డింగ్స్ అనేది చివరి ఎడ్జ్ని ఫోల్డింగ్స్ని ఓపెన్ చేసేయాలన్నమాట. ఒక పావించు క్లాత్ అనేది కట్ చేసేస్తే ఫోల్డింగ్స్ అనేవి జాయింట్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఓపెన్ అయిపోతాయి. ఇలా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు వన్ ఇంచ్ పైపింగ్ కావాలనుకోండి, వన్ ఇంచ్ పైపింగ్ కావాలంటే వన్ ఇంచ్ ఉండేలా వెడల్పు కట్ చేసుకోవడమే. One and half inch piping cloth కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలా కట్ చేసుకోవడమే. ఇక్కడ మీకు జాయింట్స్ తోటి వచ్చేస్తాయి అనమాట. ఇంకా జాయింట్ అయిపోయి పైపింగ్ క్లాత్ అనేది వచ్చేస్తుంది అనమాట పెద్ద క్లాత్ వల్ల.
అదే చిన్న క్లాత్ ఫస్ట్ చూపించాను కదా పైపింగ్ మెథడ్ అనేది, దాంట్లో మీకు పైపింగ్ క్లాత్ అనేది క్రాస్గా వస్తుంది, కానీ తర్వాత పీసుల్ని జాయింట్ చేసుకోవాలన్నమాట. దీంట్లో అయితే ఇంకా జాయింట్ అయిపోయి వచ్చేస్తుంది అనమాట. ఎంత పెద్ద క్లాత్ అయినా సరే ఒక ఫైవ్ మీటర్స్ క్లాత్ తీసుకుంటే ఇంకా అస్సలు అవసరం ఉండదు అనమాట. చాలా సింపుల్గా మీరు పైపింగ్ క్లాత్ అనేది పక్కన రెడీ చేసి పెట్టేసుకుంటే కట్ చేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది. పైపింగ్ క్లాత్ అనేది జాయింట్ చేయాల్సిన అవసరం లేకుండా రెడీ అయిపోయింది.